ప్రారంభించాలి.
ప్రారంభించాలి JBS పాఠశాలను ప్రారంభించాలి.
ప్రారంభించాలి, ప్రారంభించాలి,
పక్క భవనాన్ని
ప్రారంభించాలి, ప్రారంభించాలి,
వెంటనే ప్రారంభించాలి. JBS స్కూల్ను
ప్రారంభించాలి, ప్రారంభించాలి,
ప్రారంభించాలి. నూతన భవనాన్ని వెంటనే నూతన భవనాన్ని వినియోగంలోకి తీసుకురావాలి.
ప్రారంభించాలి, ప్రారంభించాలి, తీసుకురావాలి, తీసుకురావాలి.
మంథని మున్సిపల్ కేంద్రంలో ఉన్నటువంటి JBS పాఠశాల భవనం దాదాపు పూర్తయింది. ఈ నూతన భవనాన్ని వెంటనే ప్రారంభించి విద్యార్థులకు తరగతులు నిర్వహించాలని ఈరోజు ప్రజా సంఘాలుగా ప్రభుత్వ అధికారులను డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ చదివే విద్యార్థులు గవర్నమెంట్ హై స్కూల్లో మెర్జ్ చేయడం వల్ల అక్కడ అక్కడ విద్యార్థులకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి సంబంధిత అధికారులు హెడ్ మాస్టరే కానీ ఎంఈఓ గారు వెంటనే స్పందించి ఈ భవనాన్ని ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పాఠశాల నూతన భవనానికి వెంటనే ప్రహారీ కూడా నిర్మించి బాత్రూమ్ టాయిలెట్లు ఏర్పాటు చేసి కొత్త నిర్మాణం చేసి విద్యార్థులకు సౌకర్యం కలిగేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. విద్యా సంవత్సరం ప్రారంభమై నాలుగు నెలలు గడుస్తున్న పాఠశాల ప్ర నూతన భవనం ప్రారంభించకపోవడం అనేది చాలా విచారకరం. విద్యార్థులు దూరం వెళ్ళి చదవలేక మధ్యలోనే చదువులు మానేసే పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు ఆ దిశగా చర్యలు తీసుకొని ఈ నూతన భవనాన్ని నాన్ని వెంటనే ప్రారంభించి తరగతులు నిర్వహించాలని ఈరోజు ప్రజా సంఘాల డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థులను తల్లిదండ్రులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మంథని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి JBS పాఠశాలకు నూతన భవనం నూతన భవనాన్ని నిర్మిస్తున్న నిర్మిస్తున్న తరుణంలో ఇప్పటి వరకు విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యి నాలుగు నెలలు గడుస్తున్నా కూడా దీన్ని కడుతున్నామనే చెప్తా ఉన్నారు. కానీ ఇది ప్రారంభోత్సవ ప్రారంభానికి నోచుకోవడం లేదు. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పనులను పూర్తి చేసి అలాగే బాత్రూమ్ టై బాత్రూమ్లు అలాగే వంటగది వెంటనే నిర్మించి విద్యార్థులకు ఈ స్కూల్ను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎస్ఎఫ్ఐ, వ్యవసాయ కార్మిక సంఘం, డివైఎఫ్ఐ, కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ పాఠశాలను నూతన భవనాన్ని పరిశీలించడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులందరం కలిపి మేము తెలియజేసేది ఏంటంటే వెంటనే ఈ నూతన పాఠశాల భవనాన్ని ప్రారంభోత్సవ ప్రారంభానికి ప్రారంభం చేసి విద్యార్థులకు అందుబాటులోకి తేవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులను మన పాత ఓల్డ్ హై స్కూల్లో నిర్వహించడం వల్ల అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు వీరికి సరిపడా రూములు లేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అట్లాగే మిడ్ డే మీల్స్ కూడా ఇబ్బంది అవుతుంది. కావున వెంటనే ఈ పాఠశాలను ప్రారంభం చేసి సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఎంఈఓ కానీ డిఈఓ గారు దీనిపై దృష్టి సారించి వెంటనే ఈ నెల లోపల ఈ ఇక్కడ ఉన్నటువంటి అసౌకర్య అసంపూర్తి ఉన్న పనులను పూర్తి చేసి ఈ పాఠశాలను ప్రారంభించాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థులను అలాగే తల్లిదండ్రులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.